Hi friends, welcome to our channel. ఈరోజు మనం ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ గురించి చెప్పుకుందాం. వీడియోలకు వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, మా ఛానల్ మీరు కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. ఇక వీడియోలకి అయితే వెళ్ళిపోదాం. శ్రీవల్లి చాలా టెన్షన్ పడుతూ వాళ్ళ అమ్మ భాగ్యంకి కాల్ చేసండి. అమ్మ, నా బంగారం బ్యాంకులో పెడితే అవి నకిలీ బంగారం అని తెలిస్తే ఎలానమ్మా అంటూ చాలా టెన్షన్ పడుతుంది వల్లి. అప్పుడు భాగ్యం, బ్యాంకులో తాకట్టు పెడితేనే వాటిని చెక్ చేస్తారు, కానీ దాచుకోవడానికి లాకర్లో పెడితే చెక్ చేయరు. కాబట్టి ఎవరు చూడకముందే ఆ నగలని మూట కట్టి మీ అత్తగారికి ఇచ్చేసేయ్ అని చెప్తుంది భాగ్యం. ఇక వేదవతి పిలవడంతో వల్లి కాల్ కట్ చేస్తుంది. తర్వాత ప్రేమ నర్మద ఇద్దరు కలిసి వాళ్ళ నగలను తీసుకొచ్చి అత్తగారికి అయితే ఇస్తారు. అప్పుడు ప్రేమ, అత్తయ్య మా అమ్మ నాకు నగలు ఇచ్చిన విషయం మామయ్య గారికి చెప్పారా అంటుంది. ఇక చెప్పలేదు అని చెప్తుంది వేదవతి. అప్పుడు ప్రేమ, మరి మామయ్య గారికి తెలియకుండా నగలని లాకర్లో పెడితే ఎలా అత్తయ్య అంటుంది ప్రేమ. ఇక వేదవతి ఇప్పుడే చెప్పేద్దాంలే అంటుంది. అప్పుడు నర్మద, ఎలా వెళ్తారండి, అంత పెద్ద గొడవ జరిగిన తర్వాత మీరు బ్యాంక్కి ఎలా వెళ్తారంట, మీరు గడుసుదాన్ని తెలివైన దాన్ని అని ఎప్పుడు చెప్తుంటారు కదా, కాదత్తయ్య మీరు చాలా అమాయకులు అంటూ వెటకారం చేస్తుంది. ఇక వేదవతి, అదేంటి అలా అనేసావు అంటుంది అమాయకంగా. ఇక నర్మద, ప్రేమ యొక్క నగల విషయంలో ఒకసారి ఎంత పెద్ద గొడవ జరిగిందో మీరే చూశారు కదా, ప్రేమకి వాళ్ళమ్మ నగలిచ్చిన విషయం మీరు మావయ్యకి చెప్పడమే ఆలస్యం, ఇక నగలెందుకు తీసుకున్నారు, చెప్పకుండా ఎన్ని రోజులు ఎందుకు దాచిపెట్టారు అంటూ చాలా కోపం చేశారు. మరి అప్పుడు గొడవ జరుగుతుందా లేదా మీరే చెప్పండి అత్తయ్య అంటుంది నర్మద. ఇక వేదవతి, నిజమే చాలా గొడవ జరుగుతుంది అంటుంది. అప్పుడు నర్మద, నిజం చెప్పడం కంటే కొన్నిసార్లు ఆ నిజాన్ని దాచిపెట్టి గొడవ జరగకుండా చూడాలి, కాబట్టి మీరు సైలెంట్గా బ్యాంకు వెళ్ళి ఈ నగలన్నీ లాకర్లో పెట్టేసి రండి, మావయ్యకి తెలిసిన రోజు చూద్దాంలే అంటుంది నర్మద. ఇక అప్పుడు వల్లి తన నగలని తీసుకొస్తుంది. ఇక వేదవతి, ఆ నగలని ఓసారి బయటికి తీయమ్మా, ఒకసారి లెక్క పెట్టాలి అంటుంది. ఇక వల్లి చాలా టెన్షన్ పడుతుంది. వద్దండి నేను చూశాను అంటూ బుకాయిస్తుంది. ఇక వేదవతి తీయమంటూ పదే పదే చెప్తుంది. ఇక అత్తగారి మాటను కాదనలేక వల్లి తన నగలన్నీ కూడా బయట పెడుతుంది. ఇక వాటిని చూడగానే నర్మదకి ప్రేమకి ఫుల్గా డౌట్ వస్తుంది. ఇక వెంటనే నర్మద, అక్క ఆ నగలను చూస్తూ ఉంటే నాకు చాలా డౌట్గా ఉంది, అసలు అవి నిజమైన బంగారమేనా అంటుంది. ఇక వల్లి తన తెలివితేటలతో డ్రామాలాడుతూ వాళ్ళని మభ్య పెడుతుంది. అప్పుడు నర్మద, అక్క ఓసారి నగలను చూస్తాను అంటూ ఆ నగలని తీయబోతుంది. కానీ వల్లి కోపం చేస్తుంది. ఇక నర్మద ఆగిపోతుంది. ఇక వేదవతి ఆ నగలని లెక్క పెట్టక ముందే శ్రీవల్లి ఆ నగలని కూడా తన బ్యాగ్లో వేసుకుంటుంది. ఇక అప్పుడు తిరుపతి వచ్చి అక్క వెళ్దాం పదా అని ఇద్దరు కలిసి బ్యాంక్ అయితే వెళ్ళిపోతారు. తర్వాత నర్మద చాలా సీక్రెట్గా సాగర్ కోసం కొన్ని బుక్స్ తీసుకుని వస్తుండే. ఇక ఎవరికంట కనపడకూడదు అనుకుని చాలా జాగ్రత్తగా తన చీర కొంగు చాటున ఆ బుక్స్ని దాచిపెడుతుంది. ఇక ఎవరికంట కనపడకూడదు అని జాగ్రత్తగా వచ్చిందో వాళ్ళే చూస్తారు. అదేనండి వల్లి. ఇక వల్లి గమనించి, ఏంటి నర్మద ఏం దాచిపెడుతున్నావు అంటుంది. ఇక నర్మద చాలా టెన్షన్ పడుతుంది. ఏం లేదు అని చెప్తుంది. కానీ వల్లి అస్సలు వినిపించుకోదు. ఇక నర్మద తప్పించుకోవడం కోసం బావగారు అంటుంది. ఇక అంతే, చందు వచ్చాడు అనుకుని తప్పుకుంటుంది వల్లి. ఇక నర్మద వెంటనే తన రూమ్లోకి అయితే వెళ్ళిపోతుంది. ఇక సాగర్కి ఆ బుక్స్ని చేతిలో పెడుతుంది. వాటిని చూడగానే సాగర్ ఒక్కసారిగా చాలా షాక్ అయిపోతాడు. ఏంటి ఇన్ని బుక్స్నా, నేనేమైనా స్కూల్కి వెళ్ళే పిల్లోని అనుకుంటున్నావా ఇన్ని చదవడానికి అంటాడు సాగర్. ఇక నర్మద ఆయన గవర్నమెంట్ జాబ్ రావాలి అంటే ఇవన్నీ చదవాల్సిందే, అయినా నీకు నేను ఉన్నాను కదా అంటూ ఒక్కో లెసన్ అర్థమయ్యేలా చెప్తుంది. ఇక సాగర్ నర్మదని ఫాలో అవుతూ ఉంటాడు. తర్వాత నైట్ టైం అవుతుంది. ఇక అందరూ కలిసి చాలా సంతోషంగా భోజనం చేస్తూ ఉంటారు. కానీ ప్రేమ మాత్రం ధీరజ్ కోసం బయటే కూర్చొని వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక ప్రేమని అలా చూసి రామరాజు ఏంటి సార్ ఇంకా రాలేదా అంటాడు వేదవతిని. ఇక వేదవతి సారెవరండి అంటుంది. అప్పుడు రామరాజు అదే నీ ముద్దుల కొడుకు అంటాడు. ఇక వేదవతి వాడు నాకే కాదండి నీకు కూడా ముద్దుల కొడుకే అంటుంది. ఇక రామరాజు తండ్రి మాట విననివాడు, తండ్రి చెప్పిన పని చేయనివాడు అసలు కొడుకే కాదు, ఇక ముద్దుల కొడుకు ఎలా అవుతాడు అంటాడు. ఇక ఈ మాటలన్నీ ప్రేమ విని చాలా బాధపడుతుంది. అప్పుడు వేదవతి వాడు వాడికి నచ్చిన పని చేసుకుంటున్నాడు అని చెప్తుంది. ఇక రామరాజు కొడుకు రాలేదని వాడి కోసం ఎదురు చూస్తూ ఉన్నావు, అదే వాడు నా మాట విని రైస్ మిల్కి వచ్చి ఉంటే ఇవన్నీ ఉండేవి కాదు కదా, అసలు తండ్రి ఏం చెప్పినా అది పిల్లల మంచి కోసమే అని అర్థం చేసుకోకపోతే ఇలాగే ఏడుస్తూ ఉండాలి మరి అంటాడు రామరాజు. ఇక చందుని ధీరజ్కి ఫోన్ చేయమని చెప్తాడు. అప్పుడు చందు ధీరజ్కి ఫోన్ చేసి ఎక్కడున్నావురా అంటాడు. ఇక ధీరజ్ ఓవర్ డ్యూటీ కోసం క్యాబ్ డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. ఇక నాకు మాట్లాడడం కుదరదు అని చెప్పి కాల్ కట్ చేశాడు ధీరజ్. ఇక ధీరజ్ మాటలు బట్టి తను డెలివరీ బాయ్గా కాకుండా మరో జాబ్ కూడా చేస్తున్నాడు అని అందరు కూడా అర్థమవుతుంది. అప్పుడు రామరాజుకి చాలా కోపం వస్తుంది. సార్కి అన్ని సీక్రెట్లే ఉంటాయి మరి, సార్కి రైస్ మిల్ అంటే చిన్న చూపు, రైస్ మిల్ అంటే ఎక్కడ లేని అవమానం, ఎందుకంటే సార్ గొప్పడు కదా, ఆయన నేనెంత నా రైస్ మిల్ ఎంత అంటూ చాలా బాధపడతాడు రామరాజు. ఏదేమైనా ప్రేమని పై చదువులు చదివించడం కోసం ధీరజ్ చాలా కష్టపడుతూ ఉన్నాడు. ఇక ధీరజ్ ప్రేమల లవ్ స్టోరీ సక్సెస్ అవ్వాలి అని కోరుకుందాం. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. Thanks for watching.